ఎంత చెప్పినా తక్కువే. వాల్మీకి అంటాడు, ఒక్కొక్క అక్షరమే ఒక మహామంత్రం. 24,000 శ్లోకాలతో కూడుకున్నది రామాయణం. అక్షరం అది వాల్మీకి అందించాడు. రామకథ పర్వతం నుండి జలం ఎలా ప్రవహిస్తుందో అది ఆదిశేషుడు మోయలేనంత బరువు కలిగిన రామాయణాలు ప్రపంచంలో ఉన్నాయి, అన్ని మతాలలో ఉన్నాయి రామాయణం. ఆ రామాయణం చాలు గొప్పది. అది రామకథ. కష్టాలు కావు, పాలించుట. దశ వర్ష సహస్రాణి దశ వర్ష శతాని చ రామో రాజ్యముపాసిత్వ బ్రహ్మలోకం అంటాడు వాల్మీకి. 11 అని చెప్పలే, 10,000 ఏండ్లు 10 వందల ఏండ్లు రాముడు రాజ్యపాలన చేశాడు. సీతమ్మతోటే కూడుకొని చేశాడు. అది గొప్పనైనది శతకంఠ రామాయణం అని చెబుతుంది. సీతమ్మ రాముడితోటే ఉంది అని. అందుచేత పరాశర సంహిత వైభవం, రాముడి ఆంజనేయ వైభవం చాలా గొప్పది. సరయూ నదీ తీరంలో ఉండేటువంటి, ఇప్పటిదాకా చెప్పా ముందు, నా యోద్ధుం అశక్యం అయోధ్య, ఎవ్వరూ జయించటానికి వీలు లేనటువంటిది అయోధ్య చరిత్ర. అది ఇక్ష్వాకు రౌతో కూడుకున్న 43 తరాలు అనుభవించినటువంటి రాజ్యం. ముందు అనేక రాజులు పాలించినా అందులో దిలీపుడు గొప్పవాడు. ఆ దిలీపుడు సంతానం రఘుమహారాజు. అందుకే అది రఘువంశమైంది, రాముడి చేత కాదు, రఘువంశం. రాముల ప్రతిష్ట జరగబోతుంది కాబట్టి లోక కళ్యాణం వైభవం. తో బాధపడుతూ వెంటనే అడిగితే అప్పుడు ఇంటికొచ్చిన నారదుడు చెబుతాడు, కోన్వస్మిన్ సాంప్రతంలోకే గుణవాన్. అక్కడ అడిగాడు, ఈ లోకంలో ఎవరైనా ఇలాంటి గుణాలు ఉన్నవాడు ఉన్నాడా అని 16 గుణాలు అడిగాడు నారదుణ్ణి. అప్పుడు నారదుడు చెప్పాడు, ఇక్ష్వాకు వంశప్రభవో రామో నామ జనైశ్రుత, రాముడనేవాడు ఇక్ష్వాకు వంశంలో వచ్చాడయ్యా అని 16 గుణాలు చెప్పాడు. ఆ 16 గుణాలు చంద్రునిలో ఉంటాయి. 16 గుణాల కళా ప్రపూర్ణుడు చంద్రుడు. ఆ చంద్రుడి యొక్క ఇదే సూర్యవంశము వర్ణన చంద్రుడు కనుక రామచంద్రుడు అయ్యాడు, రామభద్రుడు అయ్యాడు. సీతారాముల కళ్యాణం వైభవం అది కృత త్రేతాయుగంలో జరిగింది. అది అయోధ్య. నా యోధ్య అయోధ్య ఎవ్వరూ జయించటానికి వీలులేని గొప్ప మహానగరం. అది ఇక్ష్వాకు సామ్రాజ్యానికి మూలం. అది కోసల రాజ్యం, కౌసల్య నుండి వచ్చింది. కౌసల్య సుప్రజారామ దశరథుడికి. మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం. ధర్మ అర్థ కామ మోక్షములు అని 4 చతుర్విధ పురుషార్థములు. మొదటిది ధర్మము. ధర్మబద్ధంగా కామం ఉండాలి. కామంతో అప్పుడు యోగం ఉంటుంది, భోగం ఉంటుంది అంది.
Thakshila Media ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.